హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాం కదండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ అయితే అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ ఆరున్నర అయితే అవుతుంది. ఇంకా మా అమ్మ అయితే బయట ముగ్గులు అవి వేసింది కడిగేసి. ఇంకా ప్లాస్టింగ్ అయిందండి, ఈ మధ్యనే కట్టారనమాట ఇల్లు అయితే. ప్లాస్టింగ్ అయింది, ఇంకా కలర్స్ అవి వెయ్యాలి, ఇంకా చాలా పని ఉందండి. ఇంకా బయట అనమాట ఇది. ఇంకా చిన్న చిన్న మొక్కలు అనమాట. ఈ పక్క ప్లేస్ కూడా మాదేనమాట, మా అమ్మ వాళ్ళదే. మొక్కలు అయితే వేసుకుంది. కరివేపాకు మొక్క, సన్నజాజులు, గులాబీ మొక్కలు, చిన్న చిన్న కొబ్బరికాయ మొక్కలు వేశారనమాట. ఇంకా ప్లేస్ అయితే ఖాళీగా ఉంటుంది అనమాట, మొత్తం అంతా ఒకటే. ఇంకా ఈ వీడియో చూసే ముందు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. ఇంకైతే లోపలికైతే వెళ్ళిపోదాము. నాలుగున్నర కాడి నుంచి స్టార్ట్ చేసినాయి అండి కోళ్ళు అరవడము, ఇంకా అరుస్తూనే ఉన్నాయి. ఇంకా గేట్ లోపలికైతే వచ్చామండి. ఇదనమాట మా అమ్మ. ఇంకా తులసి మొక్క అయితే ఇంకా రోజు అయితే దండం పెట్టుకుంటుంది అనమాట. ఇంకా ముగ్గు అయితే వేసింది ఇక్కడ. ఇంక ఇది మా నాన్న స్కూటీ, కొత్త స్కూటీ. ఆల్రెడీ పాత ఉండేది, ఇంకా అదైతే ఇంకా పాతది అమ్మేసి కొత్తది అయితే తీసుకున్నాడండి. రెండు నెలలు మూడు నెలలు అవుతుంది అంతే. ఇంతకుముందు రెడ్ కలర్ అనమాట స్కూటీ, ఇప్పుడు బ్లాక్ అయితే తీసుకున్నాడు, సుజుకి అనమాట. ఇంకా లోపలికైతే వచ్చామండి. ఇది వచ్చి హాలు హాల్ అనమాట. లోపలైతే వైట్ వైట్ పెయింట్ అయితే వేశారు. ఇంకా టైల్స్ అవి వేయించాలండి కింద అయితే. అన్నీ మెల్లమెల్లగా అయితే చేసుకుంటున్నారనమాట, అన్నీ ఒకేసారి అయితే అవ్వదు కదా. ఇంకా సీలింగ్ అవి వేశారు, ఇంకా లైట్లు అవి పెట్టించాలి, ఇంకా ఫ్యాన్ల మట్టుకు అయితే పెట్టించాలన్నమాట. ఇంక ఈ గది వచ్చి ఒక స్టోర్ రూమ్ లాగా అనమాట ఇది. ఇంకా దీంట్లో రైసు అంటే బియ్యం ఆడించుకుంటారు వీళ్ళు. ఇంక ఈ గదిలో అయితే పెట్టుకుంటారు. ఇంకా మినపప్పు, శనగపప్పు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఈ గదిలోనే పెడుతుంది అనమాట. ఇత్తడి సామాను తలతల మెరిసిపోతున్నాయి ఇత్తడి సామాను అయితే. ఇంకా అన్నీ అయితే ఈ గదిలో అయితే పెట్టుకుంటుందండి. మా అమ్మ అయితే రైస్ ఎప్పుడు కూడా ఆడించుకుంటారనమాట రైసు. ఇంకా నాకు కూడా పంపుతారు. మొన్న వచ్చినప్పుడు రెండు బత్తాలు అయితే తీసుకొచ్చారు నా కోసం అయితే. ఇంకా ఆడిచినప్పుడల్లా వచ్చినప్పుడు కానీ నేను వెళ్ళినప్పుడు కానీ కంపల్సరీ అయితే రైస్ అయితే తీసుకొస్తాను అక్కడి నుంచి. ఇంకా దోశలకి రేషన్ బియ్యం అనమాట డబ్బాలు అవి. ఇదండి ఈ గది అయితే ఇదనమాట.
ఇంకా బయటకైతే వెళ్ళిపోదాము. ఇదానికి ఎంట్రన్స్ ఇది. ఈ పక్క ఒక డోర్ అయితే ఉంది, అటుపక్క బాత్రూమ్ అయితే ఉంటుంది. మొత్తం లోపలికి మూడు డోర్లు అనమాట. ఇది ఇదో డోరు, ఇది ఒక బెడ్రూమ్. మీకు లాస్ట్ చూపిస్తాను, పడుకున్నారు పిల్లోడు, ఇంకా అది లాస్ట్ అయితే చూపిస్తాను. ఇది కిచెన్ రూము. ఇంకా కిచెను పక్క దేవుడికి కూడా ఎలా కట్టించుకున్నారండి. ఇంక ఇది కిచెన్ అనమాట. ఇంక ఈ మధ్యలో వేయించుకున్నారు స్విచ్ బోర్డ్స్ అయ్యి, ఇంతకుముందు అవి కూడా లేవు. స్విచ్ బోర్డ్స్ అయితే ఈ మధ్య వేయించారనమాట. ఇంకా దేవుడు దేవుడు గది అనమాట ఇది ఇలాగా. ఇంకా కార్తీక మాసం అయితే చేసిందండి, అలా కార్తీక మాసం అయితే చేసిందండి మా అమ్మ అయితే. దేవుడి గది అనమాట, మీకు చూపిస్తాను ఒకసారి. పూజలు ఎక్కువ చేస్తుందండి మా అమ్మ అయితే. ఇంక ఈ వీడియో నేను హైదరాబాద్ నుంచి వచ్చిన మర్నాడు అనమాట, మర్నాడు వీడియో ఇది. ఇక్కడైతే ఏమన్నా సామానం ఉంటే పైన అయితే పెట్టుకోవచ్చు, ఒక అటకలాగా అనమాట ఇది. ఇంక ఇది వచ్చి ఫ్రిడ్జ్. ఇక్కడ డైనింగ్ టేబుల్ అలాంటిది పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి డైనింగ్ టేబుల్ గట్రా ఏం లేదు, బల్ల అయితే ఉందన్నమాట. ఇంకా ఏమన్నా గాజీ గాజీ పెంగాలి అయితే పెట్టుకుంది ఇక్కడ, సర్దుకుంది బాగా. ఇది ఒక డోర్ అండి. ఈ పక్కే అంట్లు అయితే తోముతుంది, ఇంక గిన్నెలు ఈ పక్కే తోముతుంది. లోపల కిచెన్లో అయితే తోమదండి, పక్క దేవుడు ఉన్నాడు కదా, అయినా సరే లోపల తోమదు, ఇక్కడే తోముతుంది కూర్చొని అయితే. ఏదైనా హ్యాండ్ వాష్ అయితే అక్కడ లోపల కడుక్కుంటాం తప్ప చేతులు గట్టా తిన్నాక అక్కడైతే గిన్నెలు అయితే తోమదు అనమాట. ఇక్కడ తోమి ఇక్కడ బయట పెట్టుకుంటుంది. బయటే బాగుంటుందిలేండి కడుక్కుంటాకైతే, చక్కగా కూర్చొని కడుక్కోవచ్చు గిన్నెలు అయితే. ఇంక ఇది సందు. ఇంతకుముందు ఈ ఇల్లు కట్టేటప్పుడు రెంట్కి అయితే ఉండేవారండి పక్కన. మీకు చూపిస్తాను ఇల్లు, మీకు ఆ ఇల్లు అయితే చూపిస్తాను. ఇంకా అక్కడ భలే కట్టేశారండి, చుట్టుపక్కల వాళ్ళు చాలా బాగా కట్టారు ఇల్లు అయితే. ఆ ఇంట్లో ఉండేవారు అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ తోటలు అండి, అంటే మొక్కలు అనమాట. అన్ని మొక్కలు వేశారండి. ఇంతకుముందు అక్కడే ఉండేవాళ్ళము. ఎప్పుడైనా వచ్చినప్పుడు అంటే ఇల్లు కట్టేటప్పుడు రెంట్ కడితే ఉండేవారు అనమాట. ఈ దీంట్లో వాళ్ళు లేరు అప్పుడు. ఒక పోర్షన్ అయితే రెంట్కి అయితే తీసుకొని ఈ పక్క అయితే ఇల్లు కట్టుకుంటూ ఉండేవారు అనమాట. దగ్గరగా ఉంటుంది కదా, అక్కడ ఉండేవారు అనమాట. నాకు ఉన్నప్పుడు రెండు సార్లు అయితే వెళ్ళాను. ఇంక ఈ ఇల్లు గృహప్రవేశం కూడా అక్కడ ఉన్నప్పుడే జరిగింది. ఇంకా అక్కడ ఉండగా ఇక్కడ అక్కడ కూడా కొన్ని రోజులు ఉన్నాక తర్వాత దీంట్లోకి వచ్చారు. మొక్కలైతే భలే పెంచుకుంటారండి అక్కడ, పూల మొక్కలు, వంకాయ మొక్కలు చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ రెండు ఫ్లోర్లు అయితే వేశారు ఇంటి వెనకాల అయితే. చాలామంది అయితే భలే కడుతున్నారండి ఊర్లో ఇల్లులు అయితే, అంతా మారిపోతుంది. ఇంకైతే ఇది కూడా సందు అనమాట. ఇంకా అటుపక్క బాత్రూమ్ ఉంటుంది అటు సైడు, చూపిస్తాను అది కూడా. ఇంకో లోపలికైతే వెళ్ళిపోదాము. మీకు ఇంకో వేరే బెడ్రూమ్ కూడా చూపిస్తాను.
చాలా పెద్ద పెద్ద గదులండి. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇది ఒక బెడ్రూము. మా వాడు పడుకున్నాడు. బాగా చల్లగా ఉందండి అసలు ఇక్కడ. మా వాడు పడుకున్నాడు అనమాట. ఇంకా దాంట్లో బీరువాలో బట్టలే పెట్టుకుంటుంది, డైలీ వేర్ ఇంకా పెట్టుకుంటుంది అనమాట. మా తమ్ముడు మా తమ్ముడు కూడా పడుకునే ఉన్నాడు, ఇంకా లేవలేదనమాట. ఇంకా మా అమ్మ శారీస్ కట్టి ఇక్కడ పెట్టుకుంటుంది, స్టీల్ సామాను. ఈ బీరువా అయితే నా చిన్నప్పటిదండి, అప్పటి నుంచి అలాగే ఉందన్నమాట. ఇంకా చాలా సంవత్సరాలు అవుతుంది అది కొని, ఇంచుమించు ఒక పదహారు సంవత్సరాలు అయి ఉంటుంది, పదహారు పదిహేడు సంవత్సరాలు అయి ఉంటుంది అన్నమాట ఆ బీరువా కొని. ఇంకా చల్లగా ఉంది కదా, ఇంకా మా వాడైతే మత్తుగా పడుకున్నాడు. మీకు ఆ పక్క బాత్రూమ్ కూడా చూపిస్తాను, ఇదనమాట. ఇంక ఈ పక్క అయితే బాత్రూమ్ ఇలా కట్టుకున్నారనమాట. ఇంకా పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఇటు సైడ్ వచ్చిందనమాట. ఇంక ఇలా అయితే పైకి అయితే వెళ్ళాలి. అంతేనండి ఈ వీడియో అయితే. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలాగుందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. బాయ్ అండి.